గార్ల ప్రాంతం డోర్నకల్ మున్సిపాలిటీకి సంబంధించిన ఎర్రమట్టి తండాలో మరి తెలంగాణ నిరుద్యోగి భూక్యా వినయ్ ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసి నేను ఇక్కడికి రావడం జరిగింది. చాలా బాధగా ఉన్నది. మరి ఏ నిరుద్యోగుల వల్ల అయితే, ఏ విద్యార్థుల వల్ల అయితే ఈరోజు తెలంగాణ అనే కళ సాకారమైందో, మరి ఆ నిరుద్యోగులు ప్రభుత్వం మారినప్పటికీ కూడా మరి విషాదంతో, నిరాశతోని ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది. మరి తెలంగాణ నిరుద్యోగ సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వడం కోసం నేను ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి తెలంగాణ ప్రభుత్వం, గత ప్రభుత్వం తప్పిదాల వల్ల ఈరోజు ఈ బిడ్డ ఆత్మహత్య చేసుకున్నాడని చాలా క్లియర్గా తెలుస్తూ ఉన్నది. ఆయన రాసిన సూసైడ్ నోట్లో కూడా చాలా స్పష్టంగా ఆయన రాయడం జరిగింది. నేను ఎంతో కష్టపడి చదువుకున్నాను, ఎంతో కష్టపడి మరి కోచింగ్లకు పోయి హనుమకొండలో కానీ తర్వాత వర హైదరాబాద్లో కానీ కోచింగ్ తీసుకున్న పేపర్ల లీకేజీల వల్ల, వరుస వాయిదాల వల్ల, లీకేజీల వల్ల వాయిదాలు పడ్డం. అదేవిధంగా మరి నిరుద్యోగ సమాజానికి మొత్తం కూడా T S P S C, Telangana State Public Service Commission మరి మోసం చేయడం, దానివల్ల నా పరిస్థితి ఈ విధంగా అయింది. ఇంకా విధి లేక ఇంటికి వచ్చాను. ఇంట్లో మరి ఎంతో కష్టపడి వాళ్ళ అమ్మ కష్టపడి హైదరాబాద్ కోచింగ్లకు పంపించిన, మరి ఏ ఉద్యోగాలు రానందువల్ల, ఏ పరీక్షలు కూడా సరిగ్గా జరగనందువల్ల నేను ఇంటికి రావడం జరిగింది. మా ఇంట్లో ఏ మొహం పెట్టుకొని నేను అందరికీ ఈరోజు ఊర్లో తిరగాలన్న ఒక బాధతోని మరి సూసైడ్ చేసుకున్నాడు. అది కూడా చాలా అత్యంత బాధాకరమైన రీతిలో సూసైడ్ చేసుకొని మరి చనిపోవడం జరిగింది. మరి ఈ అబ్బాయికి తండ్రి చిన్నప్పుడే పోయారు, ఇంటి నుంచి వెళ్ళిపోయారు. తండ్రి లేకుండా తల్లే కష్టపడి పెంచింది. కల్పన అనే ఒక మహిళ పేద గిరిజన కుటుంబంలో పుట్టి మరి ఈరోజు రేకుల షెడ్లో ఉంటూ కూడా ఇద్దరు పిల్లల్ని బాగా చదివించింది. పిల్లలు కనీసం పెద్దగా అయి వాళ్ళను మరి వాళ్ళు ప్రయోజకులుగా మారి మన కుటుంబాన్ని ఆదుకుంటారని అనుకున్నది. కానీ అందులోనే మరి అంతలోనే ఈరోజు భూక్యా వినయ్ చనిపోవడం జరిగింది. చాలా అంటే చాలా బాధగా ఉంది. మరి ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన వచ్చి వారం రోజులైంది. అందుకొరకు నేను ఇప్పుడే నేను ప్రభుత్వాన్ని నిందించడం లేకపోతే ఇంకేదో చేయడం నేను చేయను. కానీ ఇవాళ తెలంగాణ నిరుద్యోగ సమాజం ఇప్పటికి కూడా నిరాశలోనే ఉన్నది. మరి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు, నేను, కోదండరామ్ గారు, తర్వాత ప్రొఫెసర్ రియాజు, తర్వాత అశోక్ సార్, తర్వాత మిగతా రాజకీయ పార్టీల నాయకులు మల్లు రవి గారు, మేమందరం కలిసి మరి తర్వాత న్యూ డెమోక్రసీ గోవర్ధన్ గారు, ఇంకా అందరం కలిసి ఆనాడు టీఎస్పీఎస్సి లీకులకు వ్యతిరేకంగా పోరాటం చేసినాం. మరి ఈ ప్రభుత్వం టీఎస్పీఎస్సి ప్రభుత్వం వచ్చిన వెంటనే టీఎస్పీఎస్సిని పూర్తిగా ప్రక్షాళన చేస్తూ ఉన్నారు. మరి టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్ రెడ్డి గారు, సభ్యులందరూ కూడా రాజీనామాలు చేసిండ్రు. కానీ ఇంకా నిరుద్యోగ సమాజం ఒక ఊరట కోసం ఎదురు చూస్తూ ఉన్నది, ఒక ఓదార్పు కోసం ఎదురు చేస్తూ ఉన్నది అనేది ఈ విద్యార్థులను చూస్తే అర్థమవుతున్నది. ప్రభుత్వాలు మారినా మా జీవితాలు మారలేదు, మా జీవితాల్లోకి వెలుగులు రావడం లేదన్న భావన నిరుద్యోగ సమాజానికి రాకముందే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, అతి త్వరలోనే వీలైతే ఎంత త్వరగా అంత వీలైతే అంత త్వరగా మరి టీఎస్పీఎస్సికి కొత్త బోర్డును నియమించి మరి ఇలాంటి విద్యార్థుల, ఇలాంటి నిరుద్యోగుల జీవితాల్లో వాళ్ళ గుండెల్లో ఒక విశ్వాసాన్ని, ఒక నమ్మకాన్ని కలిగించే ఒక ప్రయత్నం యుద్ధ ప్రాతిపదికమైన చేస్తే తప్ప మనకి ప్రాణాలు కాపాడవు, ప్రమా ప్రాణాలు నిలవు. లేకపోతే ఇంకా నిరుద్యోగ సమాజం నిరాశకు గురయ్యే అవకాశం ఉన్నది. మరి చాలా చోట్ల కూడా ఇప్పుడు ఆమెను చూస్తే, ఆ తల్లిని చూస్తే చాలా బాధ అనిపిస్తున్నది. ఉన్న పైసలన్నీ కూడా ఊడ్చి వాళ్ళ బిడ్డకే పెట్టింది, వాళ్ళ కొడుకే పెట్టింది. కానీ అక్కడ హైదరాబాద్లో జరిగిన పరిణామాలు, ఒకప్పుడు మరి ఎలక్షన్లకు ముందు ప్రవళిక అనే అమ్మాయి కూడా అదే విధంగా మరి ఆత్మహత్య చేసుకున్న విషయం చూసినాం. ఎలక్షన్లు అయిపోయినాయి, కొత్త ప్రభుత్వం వచ్చింది, అయినా కూడా నిరుద్యోగ సమాజంలో నిరాశ అనేది పోలేదు. అందుకొరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ విషయాలన్నీ తెలియవం కాదు. మరి ఆయన కూడా మా అందరితో పాటు కలిసి పోరాటం చేసిండ్రు. ఇలా తెలంగాణలో ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీని గద్దె దించింది ప్రధానంగా దీనికోసమే, అంటే నిరుద్యోగ సమాజానికి మోసం చేసిండ్రు. టీఎస్పీఎస్సీ గ్రూప్ వన్ రెండు సార్లు రద్దయింది, గ్రూప్ టూ వరుసగా వాయిదాల అయింది, తర్వాత చాలా ఎగ్జామ్లు కూడా లీక్ అయినాయి. మరి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మరి ముఖ్యమంత్రి గారు యుద్ధ ప్రాతిపదికమైన ఈ కుటుంబ ఈ నిరుద్యోగ సమాజాన్ని ఆదుకుంటారని ఆశిస్తున్నా. అదేవిధంగా ఈ కుటుంబం చాలా అంటే చాలా దయనీయమైన పరిస్థితుల్లో రెక్కాడితే డొక్కాడిన పరిస్థితి ఈ కుటుంబానిది. కనీసం ఒక యాభై లక్షల ఎక్స్గ్రేషియా ఇచ్చి ఆ ఇంట్లో ఎవరైతే మరి వాళ్ళ తమ్ముడున్నాడో ఆయన కూడా మరి ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి గ్రాడ్యుయేషన్ చేస్తున్నాడు, ఆ ఇంట్లో ఒక ఉద్యోగం ఇవ్వాల్సిందిగా కూడా నేను తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. అదే అదేవిధంగా మరి ఆ రోజు మరి నిరుద్యోగ సమాజాన్ని ఆదుకోవడం కోసం రకరకాల కార్యక్రమాలు మరి ముఖ్యమంత్రి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఆ రోజు చెప్పడం జరిగింది. మరి బహుజన్ సమాజ్ పార్టీ వైపు నుంచి కూడా మేము గ్రామ గ్రామాన కోచింగ్ సెంటర్లు పెట్టాలి, ఇలాంటి పేద ప్రజలు మరి అప్పులు చేసి వాళ్ళ సంపాదించుకున్నదంతా కూడా కోచింగ్లకి పెట్టే పరిస్థితి రాకూడదు. ప్రభుత్వమే ఉచితంగా కోచింగ్ సెంటర్లు పెట్టి ఆ కోచింగ్ సెంటర్లో మెటీరియల్ కూడా ఆన్లైన్ రూపంలో ఉచితంగా అందరికీ అందజేసి విద్యార్థులందరినీ కూడా వాళ్ళ చేతుల నుంచి ఒక పైసా ఖర్చు కాకుండా చేస్తే బాగుంటుంది అనేది మరి ఆ రోజు బహుజన్ సమాజ్ పార్టీ తన భరోసాలో చెప్పడం జరిగింది. దురదృష్టవశాత్తు మరి కాంగ్రెస్ పార్టీ ఇలాంటి భరోసా ఇవ్వలేకపోయింది. ఇది చాలా విషాదకరమైన విషయం. మరి ఏ విధంగా అయితే మహిళలకు ఉచితంగా ప్రయాణం ఏర్పాటు చేస్తున్నారో, మహిళలకు మరి మహాలక్ష్మి స్కీమ్ కింద రకరకాల రాయితీలు ఇస్తున్నారో, ఆ విధంగా నిరుద్యోగ సమాజాన్ని కూడా వెంటనే మరి ఆదుకుంటే బాగుండేది. ఈ ప్రాణం బహుశా సేవ్ చేసే ఉండేవాళ్ళం మేము. కానీ ఇప్పుడైనా మరి నష్టం లేదు. మరి రేవంత్ రెడ్డి గారికి ఇవన్నీ తెలియని కాదు, కాంగ్రెస్ పార్టీకి ఇవన్నీ తెలియని కాదు. అందుకొరకు మరి మన నిరుద్యోగ సమాజం కూడా ఓటేస్తేనే మరి ఈరోజు వాళ్ళ అధికారంలోకి వచ్చిన. అందుకొరకే అర్జెంటుగా నిరుద్యోగ సమాజాన్ని ఆదుకోవాలంటే తప్పకుండా ప్రభుత్వమే కోచింగ్ సెంటర్లు పెట్టాలి, ప్రభుత్వమే మరి ఉచితంగా మెటీరియల్ ఇవ్వాలి. ఈ బిడ్డలు ఎవ్వరు కూడా మళ్ళీ అప్పులు చేసో లేకపోతే మరి ఇంట్లో ఉన్నదంతా కూడా ఊడ్చుకొని మళ్ళీ దిల్సుఖ్ నగర్లో లేకపోతే అశోక్ నగర్లో, వరంగల్లో, హనుమకొండలో, ఖమ్మంలో కోచింగ్ సెంటర్లలో డబ్బులు పెట్టి మళ్ళీ కోచింగ్ తీసుకునే పరిస్థితి వచ్చి మళ్ళీ పరీక్షల్లో పాస్ కాకపోతే నిరాశ నిస్పృహలకు గురై మరి ప్రాణాలు తీసుకునే పరిస్థితి రాకూడదు అనేది ఒకటి నేను కోరుకుంటున్నాను.